మలిదశ తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ తెలంగాణ అమరవీరుల కుటుంబాలను, ఉద్యమకారులను ప్రభుత్వం గుర్తించాలని, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణం ఖర్చు పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని, ఉద్యమకారులకు పెన్షన్, వారి కుటుంబాలకు ఉచిత కార్పొరేట్ విద్య, అన్లిమిటెడ్ హెల్త్ కార్డులు, బస్ సౌకర్యం, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఆత్మ బలిదానాలు చేసుకున్న కుటుంబాలకు ఆర్థిక సాయం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, అప్పిరెడ్డి, ఇంద్రసేనరావు, సంజీవ, మల్లయ్య, రఘునందన్ రెడ్డి, శంకర్ నాయక్, రాములు, చాంద్ పాషా, వీరనారి, సిద్ధారెడ్డి, భాగ్యమ్మ, అశోక్, అఖిల్, నాగమల్లు తదితరులు పాల్గొన్నారు.
మలిదశ ఉద్యమకారుల సన్నాహక సమావేశం తుంగతుర్తి నియోజకవర్గం ఈరోజు తుంగతుర్తిలో సమావేశం జరిగింది. ఈ తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సామాంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఉద్యమకారులు సమావేశం అవడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన ఉద్యమంలో చూసినట్లయితే పదమూడు వందల పదమూడు వందల యాభై మంది అమరులైనరు. అదే రాష్ట్రం విడిపోతున్న పక్క రాష్ట్రాల్లో ఏ ఒక్కరు కూడా అమలు కాకుండా విడిపోయిన రాష్ట్రాలు ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేస్తే తప్ప తెలంగాణ రాష్ట్రం రాలేదు. దాంట్లో ఎవరైతే ఉద్యమాలు పాల్గొన్న నికారసైన తెలంగాణ ఉద్యమాలు ఈ పూట కూడా లబ్ధి పొందిన వారు ఎవరు కూడా లేరు. మళ్ళీ ఒకసారి కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలని మొన్న పోయిన నెల ఇరవై నాలుగో తారీఖు సూర్యాపేట నుండి భద్రాచలం వరకు కూడా పాదయాత్ర చేయడం స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రామ అంజిరెడ్డి అన్న కాంచి భద్రాచలం వరకు కూడా ఈ పాదయాత్ర జరిగింది. దీనికి మళ్ళీ మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్లో జరిగిన కార్యక్రమానికి కూడా పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చినాం. మేమేమంటున్నామంటే, మీరు ఇచ్చిన పది మందే కాదు తెలంగాణ ఉద్యమం చేసింది. ప్రతి గ్రామాలు మొదలుకుంటే కాన్స్టిట్యున్సీ, మండలాలు, గ్రామాలు ప్రతి ఒక్కరిని కూడా ఒరిజినల్ తెలంగాణ ఉద్యమకారులు గుర్తించి లాఠీ దెబ్బలు, జైలుకు పోయిన వాళ్ళు ఉద్యమకారులు నేటికి అన్ని రకాల నష్టపోయి ఉన్న ఉద్యమకారులకు గుర్తింపు దక్కట్లేదు. వాళ్ళని కూడా మళ్ళీ గుర్తించి వాళ్ళకు కూడా మీరు ఇస్తున్న ప్రభుత్వ బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఈ ఉద్యమకారులకు ఒక కమిటీ వేసి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ప్రతి ఉద్యమకారునికి మేలు చేయాల్సిందిగా. అదేవిధంగా మేమేమంటున్నామంటే, ఉద్యమకారులందరూ కూడా గుర్తించండి. ప్రతి ఒక్క ఉద్యమకారునికి మీరు ఇస్తున్న రెండు వందల యాభై గజాల స్థలము, దాంతోపాటు ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డు, ఇన్సూరెన్స్ ఇవ్వాలి. దాంతోపాటు రెండు వందల ఇంటి నిర్మాణ స్థలం కూడా కేటాయించి ఇల్లు కూడా మీరే కట్టించవలసిందిగా మేమందరం కూడా కోరుతున్నాం. దీనికి మీరు ఏదైతే ప్రజాపాలనలో మీరు ఇచ్చిన హామీల ప్రకారమే మేము మిమ్మల్ని అడగడం జరుగుతుంది. మీ ఏ ప్రభుత్వానికి కానీ ఎవరికి కానీ వ్యతిరేకతం కాదు. మీరు ఇస్తానయ్యే మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం జరుగుతుంది. తక్షణమే మీరు ఇస్తాన హామీని కూడా అమలు చేయవలసిందిగా మా ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి మేము విన్నవించుకుంటున్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.